ఓం నమ shivayanamaha. అయోధ్యలో ప్రతిష్ఠించే లక్ష్మణ సమేత సీతారామచంద్రుల వారి విగ్రహాలు ఇవే. ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో రామాలయం నిర్మాణ పనులు చురుగ్గా సాగిపోతున్నాయి. రామమందిరం ప్రారంభోత్సవానికి ఎంతో సమయం లేదు. జనవరి 22వ తారీఖున ఈ ఆలయాన్ని ప్రారంభించాల్సి ఉంది. 3 రోజుల పాటు పండగలా ఈ కార్యక్రమాన్ని నిర్వహించనుంది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. ప్రారంభోత్సవ గడువు సమీపిస్తోన్న నేపథ్యంలో నిర్మాణ పనులు వేగం పుంజుకున్నాయి. 3 షిఫ్టుల్లో పనులు కొనసాగుతున్నాయి. ప్రారంభోత్సవ కార్యక్రమానికి ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు సహా 4000 మంది ప్రముఖులు హాజరు కానున్నారు. అయోధ్య జిల్లా అధికార యంత్రాంగం దీనిపై రోజు సమీక్ష సమావేశాలను నిర్వహిస్తోంది. ఈ నెల 15వ తారీఖున నాడే రాములోరి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాలు ఆరంభమవుతాయి. ప్రపంచంలోని అతిపెద్ద ఉత్సవంగా దీన్ని నిర్వహించడానికి శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఏర్పాటు చేస్తోంది. ఇప్పటికే ఆహ్వాన పత్రికలను పంపించింది. అయోధ్యలో ప్రతి ఇంటికి రామాలయ ప్రారంభోత్సవ ఆహ్వాన పత్రికలు అందాయి. రామమందిరంలో ప్రాణప్రతిష్ఠ జరుపుకునే రామ్లల్లా విగ్రహాల నిర్మాణం సైతం పూర్తయింది. శ్రీ ఆంజనేయ లక్ష్మణ సమేత సీతారామచంద్రుల వారి విగ్రహాలు అవి. మైసూరుకి చెందిన ప్రఖ్యాత శిల్పి అరుణ్ యోగిరాజు గారు వాటిని నిర్మించారు. అరుణ్ యోగిరాజు రూపొందించిన విగ్రహాలను రామమందిరంలో ప్రతిష్ఠించాలని తీర్థక్షేత్ర ట్రస్ట్ నిర్ణయించింది. ఆ విగ్రహ ఫోటోలను కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి గారు, కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి బిఎస్ యడియూరప్ప గారు తమ అధికారిక ఎక్స్ అకౌంట్లో పోస్ట్ చేశారు. కన్నడిగుడు రూపొందించిన విగ్రహాలను అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ చేయాలనుకోవడం దేశ మొత్తానికే గర్వకారణమని అభినందించారు. కర్ణాటకకే చెందిన గణేష్ భట్, రాజస్థాన్ శిల్పి సత్యనారాయణన్ పాండే రూపొందించిన విగ్రహాలను షార్ట్ లిస్టులోకి తీసుకుంది తీర్థక్షేత్ర ట్రస్ట్. చివరికి అరుణ్ యోగి రాజ్ నిర్మించిన విగ్రహాలను అయోధ్యలో ప్రతిష్ఠించాలని నిర్ణయించింది. ముంబైకి చెందిన వాసుదేవ్ కామత్ గీసిన చిత్రాల ఆధారంగా ఈ విగ్రహాలను రూపొందించారాయన.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి. ఓం నమ శివాయ నమః.